Hi friends, welcome back to Nirmala`s world. ముందుగా అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి. అలాగే శ్రావణ శుక్రవారం నాలుగో వారం కదా, అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అనమాట. మీరందరూ పూజ ఎలా చేసుకున్నారండి? నేనైతే చాలా ప్రశాంతంగా ఎప్పటిలాగే బాగా చేసుకున్నాను అనమాట. సో ఈ తామర పువ్వు అయితే నైట్ షాప్ దగ్గర అమ్ముతున్నారు, మామిడి ఆకులు, తామర పువ్వులు. ఇంకా తెల్ల పువ్వు తెల్లగా ఉంది కదా తామర పువ్వు, వైట్ కలర్లో ఉందని అమ్మవారికి ఇష్టం కదా వైట్ కలర్ తామర పువ్వు అంటే. సో అందుకనే ఒకటైతే తీసుకొచ్చుకున్నాను, ఒకటైతే సరిపోతుందిలే అని. సో ఒక తామర పువ్వు అయితే తీసుకున్నాను. ఇలా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఎప్పటిలాగే కుంకుమ పూజ అయితే అమ్మవారికి చేసుకున్నానండి. ఇంకా ఈ దేవుడి దయవల్ల అయితే ఈ నాలుగు వారాలు ఎటువంటి ఆటంకం లేకుండా శ్రావణ శుక్రవారాలు పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. అంటే ఎప్పుడు లేదు, ఫస్ట్ టైం అనమాట. ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు లేదు, ఏదో ఒక శుక్రవారం ఆటంకం కలుగుతుంటుంది. కానీ ఫస్ట్ ఇయర్ ఫస్ట్ సంవత్సరం అనమాట ఇట్లా ఒక శుక్రవారం కూడా ఆటంకం లేకుండా నాలుగు శుక్రవారాలు కంప్లీట్ చేసుకోవడము చాలా సంతోషంగా ఉంది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.